విశాఖపట్నంలోని అరిలోవా ప్రాంతంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఈరోజు ఒక అత్యంత నీచమైన దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. పిల్లలు భోజనం చేసే టైంలో ఒకటిన్నర ప్రాంతంలో అక్కడికి ఒక ఇరవై మంది ఒక్కసారిగా లోపలికి జొరబడి అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, అక్కడ ఎవరైతే వార్డెన్స్ వాళ్ళందరి మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ, ఆ టేబుల్ ఎక్కి వాళ్ళని బెదిరిస్తూ, అక్కడ ఉన్నటువంటి కత్తి తీసుకొని వాళ్ళని చూయిస్తూ, అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి బల్లల్ని ఎత్తి కింద పడేసి, పిల్లల దగ్గర ఉన్నటువంటి ప్లేట్లను తీసుకొని బయటపడేసి, తినే తింటున్నటువంటి ఆహారం ఆహారాన్ని అన్నింటిని కూడా తీసి అక్కడ నేల మీద కొట్టేసి, ఈ రకమైనటువంటి ఒక అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిని ఈరోజు వైసీపీ విద్యార్థి విభాగం అని చెప్పేటువంటి వాళ్ళు అక్కడ ప్రయత్నం చేశారు. అంటే ఇటీవల కాలంలో విద్యాశాఖకు సంబంధించినటువంటి విషయంలో లోకేష్ గారికి మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఆ అతను టార్గెట్ చేయాలనేటువంటి ఒక భావనతో ఈ రకమైనటువంటి ఒక విధానానికి అవలంబించి వాళ్ళు రావచ్చు, అడగవచ్చు, మాట్లాడవచ్చు, అక్కడ ఉన్నటువంటి వార్డెన్ అడగవచ్చు.
యా
అట్లాంటివి చేయటంలో తప్పులేదు.
యా
ఎవరికైనా ఆ రైట్ ఉంటుంది వార్డెన్తో మాట్లాడటానికి, లేదా ఏంటి ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి. అంతేగాని ఒక్కసారిగా ఒక ఇరవై మంది వచ్చేసి చిన్నపిల్లలు, వాళ్ళు తల్లిదండ్రులు అక్కడ గురుకుల పాఠశాలలో పెడితే వాళ్ళు అక్కడ ఉండి చదువు, ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి వచ్చేసి వాటన్నిటిని ఇసిరి ఆ టేబుల్ కిందేసి, అటు చూడండి ఆ తినే టేబుల్ ఉంటే ఆ టేబుల్ పైకి ఎక్కారు.
అవునండి, అన్నీ అన్నీ మొత్తం తినేసారంట,
ఒకసారి బయట ప్లే చేయండి, అది బయట వీడియో వేయండి, టోటల్ వీడియో. ఆ టేబుల్ పైనుంచి ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి ఆ ఎత్తెత్తేసారంట.
ఇసిరేసారంట.
పిల్లల పాపం కింద ఉన్నారంట. కొద్దిలో త్రుటిలో తప్పిపోయింది, పిల్లల మీద పడాల్సినటువంటి ఇవి ఎన్ని చెప్పని వాళ్ళు భయపడిపోయారు.
అవును, ఎస్,
అవన్నీ పైన వాళ్ళ తల మీద పడితే ఏంటి పరిస్థితి, పగలగొట్టాల్సిన పరిస్థితి ఏంటి, విండోలు పగలగొట్టడం ఏంది, పైన అవి పగలగొట్టడం ఏంటి, డోర్లు తీసి కింద ఆ పైనుంచి వేస్తే కింద ఏమైపోవాలి,
ఎవరికైనా తగిలి ఉంటే అండి.
చిన్నపిల్లలు కదా, వాళ్ళ పైన పడితే ఏంటి, అవన్నీ తీసేయటం ఇవన్నీ చేయటం, అసలు ఆ ప్లేట్లు కూడా తన్నేసి అసలు అంటే ఆ విధానం ఏంటి అంటే రప్ప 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 అంటే ఆ రప్ప రప్ప అన్నీ ఇట్లాగే చేయాలా ఏంటి అంటే కామన్ సెన్స్ కదా, పిల్లల మీద కాదు కదా ఆ ప్రతాపము, పిల్లల మీద ఆ రకం కాదు కదా.
యా, విద్యార్థులు తింటా ఉంటే ఆ ప్లేట్లను కూడా తన్నేశారంట.
చూడండి ఆ వీడియో ప్లే చేయండి, పై వీడియో.
పోలీసులు ఏం చేసేది విద్యార్థి సంఘాలు. ఎంతకాలం మీరు గొంతులు కోస్తారు? మా విద్యార్థుల గొంతు ఎంతకాలం కోస్తారు?
అక్కడ జరుగుతున్నటువంటిది చూస్తే విద్యార్థి సంఘం అనే పేరు పెట్టుకొని ఆ రకంగా అంటే వాళ్ళు ఆ తినే టేబుల్ మీద ఎక్కి ఆ బో ఆ ప్లేట్స్ ఎక్కి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి వార్డెన్ని వాళ్ళని స్టాఫ్ని బెదిరించి తన్నేస్తాం చంపేస్తాం అని బెదిరి అసలు ఏంటది?
ఎక్కి ఎక్కి బెదిరించడం అండి. అవును, బెదిరించి
మాట్లాడొచ్చు, బయటికి పిలిచి మాట్లాడొచ్చు, వాళ్ళ ఆఫీసులో పిలిచి మాట్లాడొచ్చు, వాళ్ళకి రైట్ ఉండిద్ది, రైట్ ఉంటే.
యా,
అంతేగాని అట్లా చేయటం, అది పిల్లలందరూ చూడు పరిగెడతా ఉన్నారు భయపడిపోయి, పిల్లలందరూ ఇటు నుంచి ఇటు పరిగెడుతున్నారు చూడండి.
పిల్లలందరినీ బెదిరించడం దౌర్జన్యం. యా
ఏదైనా జరిగితే ఆ పైనుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి వేసారు ఆ టేబుల్లో, అది దగ్గర ఒకసారి బయట ఉన్నట్టుంది, ఒకసారి బయట ప్లే చేయండి.
యా బయట ఉంది సార్. ఎస్
వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు యాభై ఐదు గంటలకి మూకుమ్మడిగా మెరుపు దాడి చేసుకుంటూ లోనకి ప్రవేశించారండి. అరుపులు కేకలతో ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలియని దిగ్బంధ స్థితిలో మేము పడిపోయాం. అదే టైంలో చిన్న పిల్లలు భోజనం కోసం అటు నుంచి వాళ్ళు వస్తున్నారు. వస్తుంటే పైన ఇనప రాడ్లతో ఉన్నటువంటి బల్లలు పై నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి విసిరిసిరారు. ఒక కుర్రోడు కానీ అది తగిలితే వాడు చచ్చిపోతే ఎవడు సమాధానం చెప్తాడండి? అంత విధ్వంసం చేశారండి. కాలు ఏలా పట్టుకున్నాను, బాబు ఇది భోజనాలు చేసే టైం మీరు కూడా భోజనాలు పెడతాను, ప్లేట్లు కూడా చేసి తర్వాత సామరస్యంగా మనం మాట్లాడుకుందాం అంటే నన్ను తోసి అక్కడ వడ్డించే వంటవాడి మీద ఎగిరి ఆడి మీద అరటిపళ్ళు కోసుకునే ఒక చాకుంటే ఆడిని తీసుకుని బెదిరించి అక్కడి నుంచి పిల్లల మీద దూకి అరటిపళ్ళు తీసి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
చూడండి అసలు ఆయన ఎంత భయపడిపోతున్నాడు చూడండి. ఆయన
అంటే ఏం చేయాలి అంటే రప్ప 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 అని చెబితే రప్ప రప్ప అంటే ఇదేనా, ఇదే చెయ్యాలా ఏంటి? వాళ్ళకి బాగా వాళ్ళు ఏదన్నా ప్రశ్నించాలి, లేదా వాటికి సంబంధించింది వాళ్ళు కనుక్కోవాలి, వెళ్ళొచ్చు, కనుక్కోవచ్చు, మాట్లాడవచ్చు. అంతేగాని ఒక్కసారిగా సడన్గా వెళ్ళిపోయి పిల్లలు భోజనం చేసే టైంలో వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆ భోజనం అన్నం అవి కూడా అన్నీ కింద వేసేసారంట. ఆ పెరుగు ఏదో తీసుకొని అసలు పెరుగు పుల్లగా ఉందంటారు, పెరుగు బాగుందండి మేము ఉదయం తోడేసిందంటే అది బాగాలేదని చెప్పి దాన్ని మేము కింద వేస్తామని చెప్పి కింద పడేస్తాం. అంటే విద్యార్థి నాయకత్వం, విద్యార్థి విభాగం వాళ్ళకి ప్రశ్నించే రైట్ ఉంటుంది, వాళ్ళు మాట్లాడవచ్చు, వాళ్ళు అడగొచ్చు, వాళ్ళు కనుక్కోవచ్చు. కానీ ఈ పద్ధతి బాగాలేదు. ఆ టేబుల్ ఎక్కటం, అవన్నీ ఇసిరేయటం, అవన్నీ కింద వేయటం, అవన్నీ ఇది చేయటం, అట్లాంటివి చేయటం వల్ల ఏమైందంటే అదొక రాంగ్ ఇండికేషన్ వెళ్ళిద్ది.
కత్తి తీసుకోవడం. అవును,
ఇవాళ వీళ్ళు చేశారు, ఇంకొక జిల్లాలో ఎక్కడన్నా ఇంకొక ఇట్లాగే విద్యార్థి విభాగం అని చెప్పని వాళ్ళు పైకి వెళ్ళి వాళ్ళు ఆ పైనుంచి ఇంకేదైనా తీసి ఎత్తి కింద వేస్తే అవన్నీ పిల్లల మీద పడితే పిల్లలకి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎక్కడ ఇంకోటి వస్తుంది.
ఎవరు బాధ్యత వహిస్తారు? వీళ్ళు బాధ్యత వహిస్తారు? రప్ప రప్ప బ్యాచ్ ఏమన్నా Uday Uday
Sir good evening sir.
ఏంది అంటే రప్ప రప్ప బ్యాచ్ ఎందుకు అట్లా చేసింది?
Sir good evening sir.
మరి ఏంటి అంత, ఎందుకని అంత ఆ విధంగా వ్యవహరించారు?
సార్ అంటే వైసీపీ నాయకుల పరాకాష్ట ఎంత చెరిగిపోయిందంటే వాళ్ళ ఇక పరాకాష్ట విద్యార్థుల మీద కూడా వాళ్ళ ప్రతాపం చూపించే స్థాయికి చేరిపోయింది సార్.
ఆ కార్లో వచ్చారంట, ఆ కార్లో వచ్చారంట.
ఏదైతే గతంలో సార్ ఏ సార్ ఏదైతే గతంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి ప్రధానంగా చూసుకుంటే సార్ వాళ్ళకి పెట్టే ఫుడ్ కానివ్వండి ఇవన్నీ కూడా క్వాలిటీ పెరిగిన విషయం అయితే అక్కడ ఉపాధ్యాయులే చెప్తున్నారు సార్. గతంలో కన్నా ఇప్పుడు వాళ్ళకి అందించే విద్య విధానం కానివ్వండి, లేకపోతే ఈ సంవత్సరమే పది లక్షల రూపాయలు ఈ గురుకుల పాఠాలకు సంబంధించి ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు సార్. అంటే ఒక్కొక్క గురుకుల గురుకుల పాఠశాలకి పది లక్షల రూపాయలు ఇచ్చారు సార్, అంటే మైనర్ వర్క్స్ రిపేర్ చేయడానికి. కాబట్టి ఏదైతే ఈ ఇంత డెవలప్మెంట్ జరుగుతుందో ఏం చేయాలో తెలియక సార్ విద్య స్కూల్ సంబంధించి ఏదైతే అది గురుకుల పాఠశాల ఆరు వందల యాభై మంది అడ్మిషన్ ఉంటారు సార్ ఆ స్కూల్లో.
ఓ
మేము ఫుడ్ సెక్షన్ నుంచి వస్తున్నాము, మాకు కంప్లైంట్ వచ్చింది అనేసరికి అధికారులు అధికారులు అంటూ కూడా వాళ్ళ ఒక్కసారి అధికారులు వచ్చారేమో అని చెప్పి అలో చేయమన్నారు సార్. కానీ ఒకేసారి ఇరవై రెండు మంది విద్యార్థి సంఘం సంబంధించి కూడా అందరూ వైట్ టీ షర్ట్ వైట్ షర్ట్లు వేసుకుని లోపలికి వెళ్ళేటప్పుడు వైసీపీ కండువాలు వేసుకుని కేకలు అరుపులతో అయితే మాత్రం పూర్తిగా కూడా లోపలికి వెళ్ళిపోయిన పరిస్థితి సార్. ఒక్కసారి ఆ ఫుడ్ సెక్షన్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్న వాళ్ళందరి మీద దాడి చేశారు సార్. దాడి చేసి నలభై ఐదు లీటర్ల ఈ మిల్క్ సంబంధించి కూడా బయట పారబోసారు, తినే అన్నం కూడా బయటకు పారబోసారు సార్. అంటే చాలా అరాచకం సృష్టించారు. అసలు పైనుంచి మూడో ఫ్లోర్కి వెళ్ళి రెండు కుర్చీలు కింద పడేశారు సార్. అదే టైంలో పిల్లలకు భోజనాలకు వెళ్తున్నారు సార్. అక్కడ పడుంటే మాత్రం చాలా పెద్ద విధ్వంసం జరిగేది సార్. అంటే ఈ రోజు వాళ్ళు చేసిన విధ్వంసం మీద అయితే మాత్రం వీళ్ళ మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు సార్. ఈ విషయం తెలి తెలిసిన తర్వాత తల్లిదండ్రులు వచ్చి ప్రిన్సిపల్ కాల్ పట్టుకుంటున్నారని సార్, కేసులు పెట్టొద్దని చెప్పి. అంటే చేసిందే తప్పు, ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు వైసీపీ కార్యకర్తల తల్లిదండ్రులు వచ్చి ప్రిన్సిపల్ కాల్ పట్టుకుని కేసు పెట్టొద్దని రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు తప్పు చేశారని అర్థం. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు శిక్ష పడాలి అనేది కూడా ప్రధానంగా తల్లిదండ్రుల డిమాండ్, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఎవరైతే భయపడ్డారో వాళ్ళందరూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపించింది సార్ ఈరోజు అక్కడ.
ఓకే ఉదయ్, అంటే చూడండి, ఆ నాయకుడు, ఆ నాయకుడి యొక్క లక్షణాలు, ఆ నాయకుడి యొక్క విధానాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఆ రకమైనటువంటి డైరెక్షన్స్ ఇస్తుంటే ఆ రకంగా ఉండిద్ది. వాళ్ళు కార్లు వేసుకొని వచ్చారంట.
Car number
కార్లు వేసుకొని వచ్చినటువంటి వాళ్ళు విద్యార్థి సంఘం నాయకులు అవుతారా?
Y S R C P student wing general secretary అంటని, A P thirty one D T six seven eight six అంట.
సరే ఏదన్నా కానివ్వండి, వాళ్ళు అట్లా అంత చేయాల్సిన దాడి చేయాల్సిన అవసరం లేదు కదా. గురుకుల పాఠశాల ఆరు వందల యాభై మంది చిన్నపిల్లలు ఏదైనా జరిగి ఒక్కసారి వాళ్ళు ఏదైనా దూకారనుకోండి, ఏదో జరుగుతుందని భయంతో దూకారనుకోండి, లేదు వాళ్ళు ఆ పైనుంచి చేసినటువంటి ఆ పెద్ద పగలగొట్టేశారు కదా, అది ఎవరు నెత్తిన పడింది అనుకోండి, ఏదైనా జరిగిందనుకోండి, ఎవరు బాధ్యులు?
భయపడితే
చిన్న కామన్ సెన్స్ కదా. అంత అజ్ఞానంగా ఎట్లా వ్యవహరిస్తారు?
అంటే ప్రభుత్వం మీద ఏదో ఒకటి
అంత అజ్ఞానంగా ఎవరు ఎట్లా ఇస్తారంటే వీళ్ళే రేపొద్దున ఇట్లాంటివి ఏమైనా చేసి ఇవన్నీ మళ్ళీ ప్రభుత్వం చేసిందని చెప్పేదానికి సిద్ధం అవుతున్నారా ఏంటి?
ప్రభుత్వం మీద
ఏం జరుగుతుందో ఏందో పాడు, వీళ్ళ దుర్మార్గం పాడుగాను.
లోకేష్ గారు మరి దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు, లేకపోతే గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకునిద్దో, అనిత గారు హోమ్ మినిస్టర్ గారు ఏం యాక్షన్ తీసుకుంటారో, విశాఖ పోలీసులు మరి అరులో పోలీసులు ఏం యాక్షన్ తీసుకుంటారో చూడాలి. అంటే ఇట్లాంటిది ఇంకొకసారి అలౌ చేస్తే, ఇంకొకసారి ఇట్లాంటి సంఘటన జరిగితే ఇంకేముండుద్ది? ఇంక ఇంకో ఇంకో దగ్గర ఇట్లాంటిది అరాచకం జరిగితే ఏదైనా జరిగితే అప్పుడు దానికి ఎవరు బాధ్యులు చూడాలి.
మొన్న మనం మన మహా న్యూస్ ప్రోగ్రామ్ చేసాం కదా సార్, మన బడికి మహా న్యూస్. అప్పుడు అంత క్లియర్గా అంత ఫుడ్ కానీ అంత క్వాలిటీ అంత డెవలప్ అయిందని చెప్పని కూడా మనకి వార్తలు వచ్చాయి. ఈ రోజున ఈ విధంగా కావాలని కుట్ర
అంటే ఏం లేదు, గవర్న ఎక్కడన్నా ఎవరికన్నా మంచి పేరు వస్తుందంటే దాన్ని ఎట్ట చెడగొట్టాలి, దాన్ని ఎట్ట నాశనం చేయాలి, ఎట్ట చేయాలని దానికోసం ఎక్కువ తపన పడతా ఉన్నట్టుంటున్నారు.
సహించలేరు.
ఇప్పుడు సింగపూర్ పోయి పది కోట్లు ఖర్చు అవుతుందని చెప్పని వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, నేను చూశాను డిజిటల్లో. సరే పది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అని చెప్పి అన్నారు. దాదాపు ఇరవై తొమ్మిది మంది మీటింగ్స్ జరుగుతున్నాయి, అందుట్లో ఇండస్ట్రియలిస్టులు లేదా different different green ఎనర్జీ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
మీటింగ్స్ అండి, యా అవునండి, green hydrogen green ఎనర్జీకి సంబంధించి అవునండి.
ఆ ఇరవై తొమ్మిది మంది ఇన్స్టిట్యూషన్స్లో ఏ ఒక్క ఇన్స్టిట్యూషను వచ్చినా కానీ అది ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఉండిద్ది.
ఎస్,
మనం వ్యవసాయం చేస్తాం, ఒక పంట భూమిలో విత్తనాలు నాటుతాము, దానికి సంబంధించినటువంటి అన్నీ చేసి దాన్ని పండించి దాన్ని తీసి అమ్ముతాం. అంటే ఎక్కడైనా కానీ ఒక ఉత్పత్తి కావాలి అని అంటే అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
యా
ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఆ దేశానికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి, చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఆ లెగసీతో కన్విన్స్ చేసి వాళ్ళని ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొని రావటం.
ఎస్,
దీనికి జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు అక్కడికి వెళ్ళాడు, దావోస్ వెళ్ళినప్పుడు ఓన్లీ ఆ విమానానికి పది కోట్లు అయింది.
దావోస్ ఒకసారి వెళ్ళారండి, రెండోసారి వెళ్ళలేదు. అవును,
ఇక్కడ ఏమన్నా వీళ్ళు ఎంతమంది పోయి ఇంతమంది మీటింగ్ అటెండ్ అయ్యి ఇంతమంది ఇన్వెస్ట్మెంట్స్ తేటానికి వెళ్తే దీనికి ఒక పది కోట్లు లేకపోతే ఐదు కోట్లు ఎంత అవుతుంది మరి బడ్జెట్ తెలియదు.
అయినా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందండి.
బట్ దానికి అంటే రచ్చ అనమాట.
యా.
ఎంత రాష్ట్రము, రాష్ట్ర అభివృద్ధి, పరిశ్రమలు, వ్యాపారాలు లేకపోతే గ్రోత్ అనేది కాదు, పొలిటికల్ పొలిటికల్ ఎజెండా, దాన్ని డిస్టర్బ్ చేయటం, దాన్ని ఇది చేయటం అనేటువంటి ఎజెండాతోటే చాలా కష్టంగా పనిచేస్తున్నారేమో అని అనిపిస్తుంది. సరే ఇప్పుడు మన టైం వేస్ట్ కానీ.